రాష్ట్ర ప్రజలకు బానిస బ్రతుకు కావాలో లేక స్వేచ్ఛ కావాలో నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చిందని సినీ నటుడు అంబటి శ్రీనివాస్ అన్నారు. అనంతపురంలోని కమలానగర్లో తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం అభ్యర్థులతో కలిసి శ్రీనివాస్ ప్రచారంలో పాల్గొన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే వారికి ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
మా మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత రోజు రోజుకి ఆదరణ పెరుగుతోంది. గెలుపు అన్ని చోట్ల ఖాయము. అన్ని చోట్ల మెజారిటీ ఎంత అనేది మా నాయకులు కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. మెజారిటీ వస్తుంది, ఇంత మెజారిటీ వస్తుంది, ఇన్ని సీట్లు వస్తాయి తెలుగుదేశం అని చెప్పేసి ఈ వారం రోజులు కష్టపడి అందరినీ గెలిపించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.
ఈ రోజు నగరంలో మనం చూస్తా ఉన్నాం, చెత్త పన్ను వేసినటువంటి ఒక రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచంలో ఎక్కడ లేని విషయాన్ని ఈ రోజు ప్రజలు చర్చించుకుంటున్నారు. అదేవిధంగా ఆస్తి పన్ను పదహైదు శాతం పెంచి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఎన్నో ఇబ్బందికర పరిస్థితులు ఈ రోజు ఎదుర్కొన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నగరవాసులందరూ కూడా ఈ రోజు నీటి ఎద్దడి కొనసాగుతా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ సౌకర్యం లేక లేకుండా పోవడం వల్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రావాలంటే ఆలోచించే వాళ్ళు ఉన్నారు. డంప్ యార్డ్ ఇక్కడ షిఫ్ట్ కాలేదని ఒక బాధ ఉంది. అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్న అనంతపురం నగరాన్ని ఈ రోజు సుందరీకరణ చేయడమే కాదు, అత్యంత అభివృద్ధి పథంలో తీసుకోవడానికి ఈ రోజు మేము ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తామని చెప్పి ఒక హామీ ఇస్తూ
ఒకటే చెప్తున్నాను, ఈ ప్రాంతం చాలా కరువు ప్రాంతం, ఇక్కడ చాలా వెనుకబడి ఉన్నది. దీనికి చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలంటే మన ఎంపీ అభ్యర్థి లక్ష్మీనారాయణ గారు చాలా అభివృద్ధి చేస్తారు. అలాగే మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే క్యాండిడేట్ మన దగ్గుపాటి ప్రసాద్ గారు కూడా మంచి చేయాలని మంచి తపనతో ఉన్న వ్యక్తి కాబట్టి మీ అందరి ఓటు కూడా వాళ్ళకి వేసి గెలిపించాలి. ఇక్కడే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా మార్పు కావాలి. మీరు ఎవరికి బానిసలు కాదు, మీకు మీరుగా ఇచ్చేసుకుని సంపాదించుకునే తత్వం మీలో రావాలి. ఎవరో పది రూపాయలు ఇచ్చారని చెప్పి ఆశపడొద్దు. మీరు కూడా పది మందికి అన్నం పెట్టే విధంగా ఎదగాలి అంటే మీరు డెఫినెట్ గా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే ఉందో ఆ ప్రభుత్వాన్ని మార్చి మళ్ళీ మనం చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టవలసిన అవసరం ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతగా తీసుకోవాలి. మే పదమూడు కంపల్సరీగా మీ అందరూ కూడా వెళ్ళి ప్రతి ఒక్కరూ ఓటేయండి.